భారతదేశ మతధర్మాలన్నింటికీ త్యాగమే మూలమంత్రం. ఈ ప్రపంచం మూన్నాళ్ల ముచ్చట, ఈ జన్మ క్షణభంగురం. ఈ బూటక ప్రపంచాన్ని దాటి ఆవల దూరంగా ఓ అఖండ బ్రహ్మం వెలుగుతూ ఉంది. దాన్ని మనమంతా వెదుకుతాం కాక. ఈ విశాల జగత్తును సైతం చిన్న బురదగుంటగా భావించే సాహసులైన వీరులు, మేధావులైన ఋషిశ్రేష్ఠులు ఈ ఖండంలో తేజరిల్లారు. వారంతా ఈ విశ్వాన్ని దాటి ఆవల చాలా దూరం వరకు వెళ్లారు. వారు కాల పరిమితుల్ని అతిక్రమించి చాలా దూరం పోయారు. ఈ వికారమయ ప్రపంచాన్ని దాటి ఇలా పోవడమే మన మతధర్మ సూక్ష్మం. ఈ ప్రయత్నమే ప్రకృతి ముఖాన్ని కప్పిపెట్టిన ముసుగును చించివేసి ఆ పరమందున్న దాని జాడను కనుగొని తీరాలనే దీక్షే మన జాతి విశిష్ట లక్షణం. ఇదే మన పరమధర్మం.